ఈ అన్యాయాన్ని అరికట్టడానికి మనం పాంప్లెట్లు ఏవైతే రాసుకున్నామో అవన్నింటినీ చెప్పడం జరిగింది అక్కడ. అయితే ఈ శుక్రవారం కల్లా మన డిమాండ్స్ అన్నింటినీ ఒప్పుకొని, లేదంటే యాజమాన్యంతో మాట్లాడుకొని శుక్రవారం మనకి ఇస్తారంట. ఏమని ఇవన్నీ డిమాండ్స్ మాట్లాడి ఇవన్నీ చెప్పిన తర్వాత శుక్రవారం తర్వాత మనం అందరం కూడా ఫిక్స్ అవుదాం. వెయిటింగ్ టైం గురించి చెప్పినాం, సస్పెన్షన్ గురించి చెప్పినాం, one more stop, two more stop ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ సిస్టమ్కి డైరెక్ట్ మనం ఫోన్ చేసేటట్టు అని చెప్పేసి అదొకటి చెప్పడం జరిగిందన్న. ఇవన్నింటినీ కూడా ఖండించుకొని, మాట్లాడుకొని, డిస్కషన్ చేసుకొని, యాజమాన్యంతో మాట్లాడి, కొత్త యాజమాన్యంతో మాట్లాడి మనం శుక్రవారం రోజు చెప్తారంట అన్న. నంబర్ ఇవ్వడం జరిగింది. ఆయన నంబర్ కూడా మనం తీసుకోవడం జరిగిందన్న. ఓకేనా? ప్రతి ఒక్క డ్రైవర్ వచ్చినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు వందలు వచ్చినాం. రేపు పొద్దుగాల వేలల్లో వద్దాం.
ఇంకా తీసుకురావాలన్నా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ
అక్కడ ఇచ్చిన వాళ్ళం వచ్చేసి 7 మంది నంబర్లు ఇచ్చాం. ఈరోజు ఎంతమంది ఉన్నారో అందరిలో నంబర్లు రాయండి. ఎవరిదైతే ఐడి సస్పెండ్ అవుతుందో రేపు చూద్దాం.
శుక్రవారం రోజు కొంచెం బంద్ ఆపండి, పోటర్ బంద్ ఆపేసి అందరూ రాండి అన్న.
ఒకటి రికార్డింగ్ అవుతుంది.
తీసుకురండి.
ఎవరైనా అంటారు కదా, పైసలు తీసుకుంటారు, అది చేస్తారని అంటారు కదా, బయట నిలబడి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? మనం లోపల పోవచ్చు కదా. కానీ అందరికీ కూడా న్యాయం జరగాలి. మనకి పైసలు ఎవరికి వద్దు, పైసలు ఎవరికి ఇచ్చినా మనకి తెలియదు, పైసల గురించి మాట్లాడతలేదు.